గత 20 ఏళ్లుగా ప్రైవేటు కళాశాలలో అధ్యాపకులుగా బోధిస్తున్న ప్రైవేటు లెక్చరర్లకు ఇంటర్ ప్రాక్టికల్స్ పరీక్షల డ్యూటీలు ఇవ్వకపోవడం అన్యాయమని Telangana private lecturers association chairman Palvai Ravi, lecturers forum రాష్ట్ర కార్యదర్శి చుక్క సైదులు అన్నారు. కాంట్రాక్ట్ లెక్చరర్ అయినా ప్రభుత్వ లెక్చరర్లైనా విద్యార్థులకు సమానంగా బోధిస్తున్నారని అన్నారు. Telangana private lecturers association, Telangana lecturers forum ఆధ్వర్యంలో మంగళవారం జిల్లా ఇంటర్ విద్యాధికారి కార్యాలయం ముందు ఆందోళన నిర్వహించి డిఐఈఓకు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రైవేటు అధ్యాపకులు సైతం విద్యార్థులను డాక్టర్లుగా, ఇంజనీర్లుగా తీర్చిదిద్దుతున్నారని, అయినప్పటికీ వారిని పట్టించుకోకపోవడం బాధాకరమని అన్నారు. ప్రైవేటు అధ్యాపకులకు డిఐఈఓలు ఇంటర్ ప్రాక్టికల్ పరీక్షల డ్యూటీలు ఇవ్వకపోవడం దారుణమని అన్నారు. బోర్డు అధికారుల తీరు చూస్తుంటే అనేక అనుమానాలు తలెత్తుతున్నాయని అన్నారు. తమ విజ్ఞప్తులను అధికారులు పరిగణనలోకి తీసుకుని తమకు కూడా ప్రాక్టికల్ పరీక్షల విధులు కేటాయించాలని కోరారు.
తెలంగాణ లెక్చరర్స్ ఫోరం ఆధ్వర్యంలో డిఐఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రైవేటు అధ్యాపకులకు ప్రయోగ పరీక్ష లోపల ఆర్డర్స్ ఇవ్వకపోవడం అనేటువంటిది చాలా దారుణం. ప్రైవేట్ లెక్చరర్ని అవమానపరిచినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే మేము గత సంవత్సరాల నుంచి చూస్తున్నాం, ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామ్యంతో ఈ యొక్క పేపర్ వాల్యుయేషన్ కావచ్చు, ప్రయోగ పరీక్షలు కావచ్చు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ ఈసారి మాత్రం విచిత్రంగా ఏంటంటే ఓన్లీ ప్రభుత్వ అధ్యాపకులను మాత్రమే తీసుకొని నడిపిస్తూ ఉంది. ఇదైతే చాలా కష్టమైనటువంటి పని. ఎందుకంటే పేపర్ వాల్యుయేషన్లో ప్రైవేటు భాగస్వామ్యం లేకుండా పూర్తి చేయడం అనేటువంటిది అసాధ్యం. అది వాళ్ళకు కూడా తెలుసు. అయినప్పటికీ కూడా మొండి వైఖరితో పోతూ ఉన్నారు. ఒకసారి పునరాలోచించాలి ముఖ్యమంత్రి గారు. ఈ యొక్క ప్రైవేట్ను కూడా భాగస్వామ్యం చేస్తూ ప్రైవేటు అధ్యాపకులను కూడా ప్రయోగ పరీక్షలకు డ్యూటీలు వేసి ఇద్దరి యొక్క సహకారంతో ఈ యొక్క పరీక్షల్ని పూర్తి చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నా. రాబోయేటువంటి స్పెల్స్ ఉన్నాయి, ఇంకా సెకండ్, థర్డ్, ఫోర్త్ స్పెల్స్ ఉన్నాయి. అందులో ప్రైవేట్ వాళ్ళకు డ్యూటీలు వేయాలి. మోడల్ స్కూళ్ళల్లో కూడా డ్యూటీలు వేయలేదు. అంటే ఎక్కడ పోతుంది? మోడల్ స్కూల్ గవర్నమెంట్ వాళ్ళే, మళ్ళీ కేవలం గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో ఉన్న వాళ్ళకే వేయడం అనేటువంటిది ఇది కరెక్ట్ కాదు. ఇది బోర్డు నిబంధనలకు విరుద్ధంగా జరుగుతున్నటువంటి ప్రక్రియ. బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ అనేటువంటిది పునఃసమీక్షించాలి, దాన్ని పరిశీలించాలని చెప్పేసి విద్యాశాఖ మంత్రి గారికి తెలియజేస్తా ఉన్నాం.